మీరు వాస్తు నిపుణులు కూడా. మీ వాస్తు అద్భుతం. మీరు ఏకంగా దేవాలయాలకే వాస్తు ఇస్తుంటారు మీరు. అయితే చాలామంది ఇంట్లో బేసిక్ వాస్తు అందరూ పాటిస్తారు మామూలుగా. అయితే ఇంటికి ఎలాంటి రంగులు వాడాలి అనేది ఒకటి ప్రధానమైన, ఎందుకంటే ఈ మధ్య పిచ్చి పిచ్చి కలర్లు ఇంటి నిండా నింపేస్తున్నారు.
అవును. అవును. అవును.
అసలు ఏ కలర్లు వాడాలి, ఏవి స్థిరమైనవి, ఏది బెటర్?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే ఇప్పుడు మన ఇల్లు ఎలా కనబడుతోందో దాన్ని బట్టి భావన వస్తుంది పక్కవాడికి.
రైట్.
ఇప్పుడు ఇంటికి రెడ్ కలర్‌లో ఎవడు రంగేసుకోడు. అలాగే బాగా థిక్ కలర్స్, డార్క్ కలర్స్ ఎవరు వేసుకోరు.
అవును.
ఎంత వాస్తు ఒకడు చెప్తాడు, నాకు అసలు వాస్తు అంటేనే తెలీదు, నేను వాస్తు ఫాలో అవ్వను, నాకు నమ్మకం లేదు. ఆడెవడు నలుపు రంగు వేసుకోడు ఇంటికి.
వేసుకోడు. అవును.
వాస్తు ఫాలో అవ్వని వాడంటూ ఎవడూ లేడు.
<laughs> ఓకే.
అందరూ ఫాలో అవుతారు.
తెలిసి తెలియకైనా ఫాలో అవుతారు.
ఫాలో అవుతారు. మరి ఏమి వాస్తు ఫాలో అవ్వనప్పుడు చతురస్రాకారంగానే ఇల్లు ఎందుకు కట్టుకున్నావు?
రైట్.
మనందరం వాస్తు చతురస్రాకారంగానే కదా!
అవును.
నువ్వు త్రికోణాకారంలో కట్టుకో, దానికి నలుపు రంగు వేయి, దానికి నైరుతిలో బావి పెట్టుకో.
ఆ!
నువ్వు అవేం పెట్టట్లేదే, అన్నీ ఫాలో అవుతున్నావు, కానీ నువ్వు వాస్తు పాటించట్లేదని పైకి చెప్తున్నావు, మా పై పైన మాటలు.
అవును. <clears throat> కరెక్ట్.
ఇప్పుడు ఈ రంగు అన్నది కూడా చాలా ముఖ్యం, వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి. నేను ఎక్కువ మంది ఇది ఈ మధ్య కాలంలో అడుగుతున్నారు, ఇదివరకు ఎవరు అడిగేవారు కాదు.
హ్మ్. అవును.
వాళ్ళ జాతకాలని వాళ్ళ నక్షత్రాలను బట్టి మనం రంగు అనేది ప్రిఫర్ చేసుకోవాలి.
ఓకే.
కొంతమందికి షేడ్గా ఉండేటువంటి కలర్స్ పడతాయి, డార్క్గా ఉండేటువంటి కలర్స్ మధ్యలో దానికి బార్డర్స్లో వచ్చేటువంటి విధంగా, అది కూడా వాళ్ళ మీద ఏ గ్రహాల తాలూకు ప్రభావం బాగున్నదో దాన్ని బట్టి వేస్తాం.
అచ్చా! ఓకే.
అలాగే కొంతమందికి గ్రే కలర్ పడుతుంది, రాహు ప్రభావం వాళ్ళ మీద ఎక్కువగా ఉండి, అంటే కొంతమంది Speculation, మీకు రాహు ఇందాక ఫలితాల్లో ఇలా కూడా వాడు సంపాదన ఇస్తారు ఆయన.
హ్మ్. ఓకే. <clears throat> అవును. ఆ!
స్పెక్యులేషను, కొంతమంది స్టాక్ మార్కెటింగ్ చేస్తారు, అందులో బుర్ర పనిచేస్తూ ఉంటుంది, ఇంకా రకరకాలుగా.
అవును.
ఇవి కొన్ని గ్రే కలర్ వాళ్ళకి ప్రిఫరబుల్.
ఓకే.
రవి లైట్గా ఉండేటువంటి రెడ్ కలరు, అలాగే థిక్ రెడ్ కానీ ఆరెంజ్ కానీ కొన్ని రకాలైనటువంటి షేడెడ్ మిక్స్డ్ కలర్స్ ఉంటాయి, వాళ్ళకి ప్రిఫర్ చేస్తూ ఉంటాను.
Okay.
అలాగే బృహస్పతి వాళ్ళ వృత్తి, వాళ్ళ నక్షత్రము, లగ్నాలను బట్టి వాళ్ళకి ఎల్లో కలర్లోనే కొన్ని రంగులు చెప్తూ ఉంటారు.
ఓకే.
ఈ రంగులు అన్నవి వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి చెప్పుకోవచ్చు ఒకటి.
రైట్.
రెండు, జనరల్గా కూడా ప్రిఫర్ చేసేటప్పుడు నలుపు, పూర్తి నీలము, మీకు ఇది బ్లూ కూడా అంత ప్రిఫరబుల్ కాదు.
ఓకే.
లైట్ కలర్స్ వేసుకోవాలి. లైట్ కలర్స్ వేసుకుని ఆ బార్డర్స్లో కొన్ని షేడెడ్ డార్క్ కలర్స్ వేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. ఓకే. ఇంటి ముందు అంటే ఇంటి పైన దేవతా విగ్రహాలు పెడుతుంటారు.
అవును, చేస్తుంటారు, చెయ్యొచ్చు.
రకరకాలు చేస్తుంటారు కదా! <clears throat> అవన్నీ చేయొచ్చా?
అయితే ఇక్కడ ఒకటి, మనం ఫస్ట్‌లో అనుకున్నాం నరదృష్టి అని.
ఓకే. <clears throat> అవును.
ఇప్పుడు ఆ దిష్టి దోషాన్ని మనం ఎలా పోగొట్టుకుంటాము?
ఓకే. ఓకే.
అంటే పూర్తిగా ఒకడి చూపు మన ఇంటి మీద పడకుండా ఒకడు ఏం చేస్తాడంటే ఒక పెద్ద దిష్టి బొమ్మ పెడతాడు.
అవును.
చూడగానే దాని మీదకెళ్తుంది దృష్టి.
అవును. అవును.
అలాగే ఇంటి వైపు దృష్టి పడకుండా దేవతా విగ్రహాలు పెట్టుకోవచ్చు.
అచ్చా!
వాళ్ళ పైన ఏదైనా ఇప్పుడు దాన్ని ఏమంటారు ఎలివేషన్‌లో దేవతా విగ్రహాలు గాని, వినాయకుడి బొమ్మలు గాని, లేకపోతే ఇంకా వాళ్ళకి సంబంధించినవి ఏవైనా పెట్టుకోవచ్చు.
అవును. అచ్చా! అవును. ఓకే. ఓకే.
అవి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంటి మీద కాకుండా ఆ బొమ్మ మీదకి పోతుంది దృష్టి.
పోతుంది. అవును. కరెక్ట్.
చూస్తారు, వెళ్ళిపోతారు.
అంతే.
కాబట్టి అవి పెట్టుకోవచ్చు.
ఓహో! ఇంకొకటి గురుగారు, ఈ మధ్య సోలార్ ప్యానెల్స్ పెడుతున్నారు ఇండ్ల మీద.
అవును. అవును.
ఇదేమన్నా వాస్తుకు ప్రాబ్లమ్ అవుతుందా?
ఆ! అంటే మరి ఈ సోలార్ ప్యానెల్స్ అన్నీ నార్త్, సౌతే ఉండాలండి. ఈస్ట్, వెస్ట్ ఉండడానికి లేదు.
ఓకే.
దానికి ఒక వాళ్ళ నియమం ఏంటి అంటే దక్షిణం పల్లం ఉండి ఉత్తరం ఎత్తుండాలి.
ఆ!
అలా ఉంటేనే గాని ఆ ప్యానెల్ పనిచేయదు.
అవును.
అందుకని ఎప్పుడూ దక్షిణానికి పల్లం పెట్టుకొని ఉత్తరానికి ఎత్తు పెడతాడు.
అవును. కరెక్ట్.
మొన్న మరి అలా పెట్టావు, ఇది వాస్తుకి భిన్నం, నువ్వు ఇలా తిప్పు, ఉత్తరం పల్లం పెట్టాను.
ఆ!
మనం ఎలా పెడితే అవి అలా పనిచేయవండి, <chuckles> పనిచేసేలా పెట్టుకోవాలి మనం అన్నాడు.
ఆ!
సరే ఇంక పెట్టు, మరి ఇంకేం చేస్తాం అన్నా. దానికి మనం ఏం చేయగలం?
ఆ!
ఏం చేయలేం. సోలార్ ప్యానెల్స్ అనేవి వాస్తుకి లెక్క రావు.
ఏం రావు.
రావు. ఎందుకు రావంటే ఎప్పుడు పడితే అప్పుడు పీకేసుకునేవి.
అచ్చా! <clears throat>
గ్రిల్ గేట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి డోర్ కింద లెక్క రాదు.
అచ్చా!
పీకేసుకుంటాం.
ఆ!
తర్వాత పార్టీషన్ తలుపులుంటాయి.
అవును.
అది డోర్ కింద లెక్క రాదు.
అచ్చా!
పీకేస్తాం.
ఆ!
అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పీకేస్తాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటాం.
ఆ!
2 స్లాబుల మధ్యలో ఐరన్‌ది నడక మార్గంది కొంతమంది పెడతారు.
పెడతారు. అవును.
అది లెక్క రాదు. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు పీకేస్తాం.
ఓకే. ఆ! ఆ!
ఎప్పుడు కావాలంటే అప్పుడు పీక్కునేవి, పెట్టుకునేవి వాస్తుకి లెక్క రాదు.
ఆ! ఓకే.
కాబట్టి సోలార్ ప్యానెల్స్ పెట్టుకోవచ్చు.
ఓకే. రైట్. అట్లాగే పూజ గది. చాలామంది వంట గదిలో పెట్టుకుంటారు ఈ మధ్య అపార్ట్‌మెంట్‌లలో.
అవును.
లేదా కొందరు కొంత స్పేస్ క్రియేట్ చేస్తుంటారు.
అవును.
దానికేమైనా నియమాలున్నాయా? ఎట్లా పెట్టాలి? ఏ దిశగా పెట్టాలి?
ఆ! ఏవండీ ఇప్పుడు మనం ఉన్న కల్చరు, మనకున్న అపార్ట్‌మెంట్ కల్చరే కదా!
అవును.
ఈశాన్యంలో గుమ్మం పెడుతున్నారు. ఈశాన్యంలో గుమ్మం పెట్టినప్పుడు మరి అక్కడ దేవుడి గది రాదు. ఇంకా ఉన్న ఆల్టర్‌నేటివ్ ఈ ఆగ్నేయంలో వంటగదిలో దేవుడి గది.
ఓకే.
ఎలా తయారైందంటే మొన్న ఒకాయన ఏదో మాంసం తెచ్చుకుని దేవుడి దాని కిందే పెట్టాడు.
అబ్బా!
అంటే ఇంక మనం ఏం చేస్తాము?
ఇక ఆ! <clears throat> Correct.
అందుకని ఇంక మనం వాటి గురించి ఏం చెప్పలేము. ఈ ఈ ఈ షింకు పక్కనే దేవుడిది పెడతారు.
ఆ! పక్కనే దేవుడిది పెడతారు. కరెక్ట్. అవును.
పోనీ దానికి ఏదైనా ఇలా ఎత్తుగా అటువైపు నీళ్లు పడకుండా పెట్టుకుంటారా? ఏదైనా గ్రానైట్ లాంటిది నీళ్లు పడకుండా ఏర్పాటు చేసుకున్నారనుకోండి, షింక్‌కి కొంచెం హైట్‌గాను.
ఆ! ఆ!
చేతులు కడుక్కున్నా, ఏం కడుక్కున్నా అంటాడు. వీడు ఇలా చేతులు ఇలా అంటాడు.
ఆ! అవును.
ఆళ్ళు విదపకూడదు తెలుసా చేతులు ఎప్పుడూను.
అవునా?
అది దరిద్రపు లక్షణం.
ఓడియమ్మ! ఆ!
కాళ్ళు ఊపుతారు కొంతమంది.
అవును.
ఇలా కూర్చొని కాళ్ళు ఇలా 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 ఊపుతారు.
ఆ! ఆ! ఆ!
కొంతమంది చేతులు ఇలా ఇలా ఊపుతారు.
అవును.
ఊపకూడదు.
ఊపకూడదు దరిద్రపు లక్షణం అని మన వాళ్ళు ఎందుకు చెప్పారు అంటే, దీంట్లో ఆయుర్వేదంలో ఒక నియమం ఉంది.
ఓకే.
కారణంగా ఇలా ఇవన్నీ కూడా వైద్యులు మహానుభావులు వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. ఈ కాళ్ళు ఊపడం, చేతులు ఊపడం, అనుకోకుండా అలా అలా ఊపుతూ ఉండడం అన్నది బ్రెయిన్కి చెడు సంకేతాలను ఇచ్చి చాలా రకాలైనటువంటి జబ్బులకి అది కారణం అవుతుంది.
ఓహో!
అందుకని పెద్దవాళ్ళు కాళ్ళు ఊపకో అంటారు.
అవును.
ఊపకూడదు.
అవును. ఆ!
మన శరీరంలోనే మనకు తెలియనటువంటి స్థలాల్లో శరీర అవయవాలకు సంబంధించి శక్తిని పెంపొందించేటువంటి కొన్ని సూక్ష్మమైనటువంటి భాగాలు ఉన్నాయి.
ఆ!
దాన్నే ఇప్పుడు కొత్త కొత్త థెరపీల పేరుతో ఏమంటే ఇదిగోండి ఇలా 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 అనుకోండి గోళ్ళ దగ్గర ఏదో మీకు పాజిటివ్గా ఉంటుంది.
అవును. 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 హ్మ్.
తర్వాత ఏమో ఇక్కడ ఇలా నొక్కుకోండి, ఏదో ఆక్యుపెంచర్ ఏదో ప్రెషరు పాయింట్లు అవి ఉంటాయి.
ఆక్యుప్రెషర్. అవును. అవును.
తర్వాత ఏమో పాదాలు నొక్కుకోండి ఇలా ఉంటాయన్న.
అవును.
మరి మన శరీరానికి సంబంధించిన కీ పాయింట్లన్నీ ఎక్కడెక్కడ ఉంటాయో తెలుసు.
ఓహ్!
యోగ విద్య ఉండేదండి ఇది వరకు. ఇప్పుడు విద్యలు లేవండి, తప్పిపోయింది.
కరెక్ట్ అండి. అవును.
ఏమంటే ఇప్పుడు అనారోగ్యం ఎందుకు వస్తుంది? ఇదివరకు పొద్దున్నే స్నానం చేస్తేనే కానీ పొయ్యి వెలిగించేవారు కాదు.
కరెక్ట్.
అంటే మనం తినేటువంటి దాని మీద అంత శ్రద్ధ ఉండేది.
అవును.
ఇప్పుడు ఏముందంటే స్విగ్గీలో ఆర్డర్ పెడుతున్నారు, వాడు ఏం చేస్తున్నాడో తెలియదు. నిన్నటిది ఇచ్చాడో మొన్నటిది ఇచ్చాడో తెలియదు.
ఏం కలిపాడో, ఏం ఆయిల్ వాడాడో ఏమీ తెలీదు మనకి.
మొన్నమే ఏదో ఊరు వెళ్ళినప్పుడు ఒక ఆయన స్విగ్గీలో ఆర్డర్ పెట్టాడు. మరి ఆయన అపరమేధావేమో ఇలా చూశాడు, నిన్నటి పచ్చడిది అన్నాడు. ఏమండి ఎలా చెప్పారు? నొరగుంది అదిగో అన్నాడు.
ఓడియమ్మ!
అంతా తెలుసుకుంటారేంటండి అన్నాడు.
<laughs> ఆ!
అంటే మనుషులతో తిరిగితే ఎన్ని అబ్బుతాయో చూడండి.
కరెక్ట్. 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 అవునండి. అవును.
అలా ఉంటారు కొంతమంది మేధావులు ఉంటారు.
ఆ!
మరి ఇప్పుడున్న కాలంలో ఒరిజినల్గా ఇది వరకు ఎందుకు ఆరోగ్యంగా ఉండేవారు? చక్కగా పొద్దున్న సూర్యోదయాత పూర్వం లేచేవారు, దీపం పెట్టుకునేవారు, ఇల్లు చక్కబెట్టుకుని స్నానం చేసిన తర్వాత పొయ్యి వెలిగించేవారు, అప్పుడు వంట చేసుకునేవారు. ఇప్పుడు అలా కాదుగా, పళ్ళు తోముకోకుండానే పళ్ళు అన్నీ వండేసి బాక్సుల్లో పెట్టాక వెళుతుంది ఆవిడ స్నానం చేయడానికి.
అన్నీ కానిచ్చేస్తున్నారు. అవును. వెళ్తున్నా కరెక్ట్ అండి. అవును.
ఇంకా వాడు ఏం బాగుపడతాడండి?
అబ్బా!
ఇంకొక మాట కూడా ఉంది, అప్పుడే వండినటువంటి అన్నము శ్రేష్టము. అన్నం వండి 3 గంటలు 4 గంటలు అయిపోయిన తర్వాత దాన్ని తినడం సకల రోగాలకి కారణం.
ఆ!
మళ్ళా ఈ నియమం చద్దన్నానికి వర్తించదు.
వర్తించదు. ఆ!
రాత్రిపూట అన్నానికి, రాత్రిపూట వండింది పగలు తినడానికి వర్తించదు.
ఆ!
పగటిపూట పొద్దున్న 8ంటికి వండింది 1 గంటకి తినడానికి పనికిరాదు.
పనికిరాదు. అయ్య బాబోయ్! మరి ఇది ఎక్కడ లంచ్ బాక్స్‌లన్నీ అత్యంత ప్రమాదకరాలండి.
అవును, మరి మనం అందుకనే కదా ఆరోగ్యం పాడైపోయి ఉన్నాము, అందరం పాడైపోయాం కదా.
అబ్బా! అబ్బా!
అప్పటికప్పుడు అన్నం, అప్పటికప్పుడు వండిందే శ్రేష్టం.
ఆ!
ఆ శక్తి ఎలా వెళుతుంది లోపలికి? అన్నం తినడం అనేటువంటిది ఒక యజ్ఞంతో సమానం. ఆ యజ్ఞానికి మామూలుగా ముందు అవపోసన పడతారు, పరిశేషనం ఇవన్నీ కూడా చేసిన తర్వాత అన్నాన్ని లోపలికి తీసుకునేటప్పుడు ఆ జఠరాగ్ని రూపంలో ఉన్నటువంటి శివుడు ఆ పచనం చేయగలిగేటువంటి శక్తినిచ్చి దాన్ని శరీర భాగాలకి పంపుతాడు. అయిపోయిన తర్వాత రౌరవే పుణ్యనిలయ పద్మార్భుత నివాసనాం అర్ధినాం ఉదకం దత్తం అక్షయం ఉపతిష్టతి. మంత్రం ఎంత గొప్పగా చెప్పాడండి పూర్వీకులు. రౌరవే అపుణ్య నిలయే, ఎవరైతే ఇలా రౌరవ నరకాల్లో ఉన్నారో, పుణ్యం చేయకుండా పాపపు స్థానాల్లో ఉన్నారో, అర్ధినాం ఉదకం దత్తం అక్షయం ఉపతిష్టతి. ఈ మిగిలిపోయిన తాలూకు ఈ ఉదకం వాళ్ళకి వెళ్ళి వాళ్ళని పుణ్యలోకాలకి తీసుకెళ్ళుగాక. అంత గొప్ప ధర్మంలో పుట్టారు.